నా భాగ్యరేఖ నన్ను వీడిపోయినది. ఏడి నా సుతుడు, ఏది నా రాజ్యశ్రీ, ఏది నా అర్ధాంగి, ఎవ్వరునూ లేరు, ఏదీ లేదు. ఇప్పుడు నేను ఏకాకినా? కాదు, నేనే కాదు, సర్వజనులు ఏకాకులే. అన్నదమ్ములును అన్నదమ్ములును ఆలు బిడ్డలును కన్న తల్లిదండ్రులు స్నేహితులు బంధువులు వెంటరారు తుదినా వెంట వచ్చునది ఈ వెను వెంట వచ్చునది అదే సత్యము, అదే యశస్సు. వదలిపోయెను సామ్రాజ్య వైభవంబు, వదలిపోయెను సామ్రాజ్య వైభవంబు, హడలిపోయెను అర్ధాంగి నా కన్న కొడుకు. నా మీద నీవు కక్షబూని, నా మీద నీవు కక్షబూని జారిపోయదవేలనే జాజిలేక. thiramaisampadalella thiramaisampadalella వెంట ఒక రీతి సాగినా ఏనికి ఏ హరికి ఏ పాటు విధించునో విధి. సత్య హరిశ్చంద్ర నాటకంలోని ఈ ఒక్క పద్యం మాత్రం హరిశ్చంద్రుడికి సంబంధించినటువంటిది మాత్రమే కాదు, ప్రపంచంలోని ప్రతి మానవుడు ఉన్నవాడు లేనివాడు, గొప్ప కులము తక్కువ కులమని కాకుండా ప్రతి మానవుని జీవితానికి సంబంధించినటువంటి ఈ పద్యము రచించిన బలిజేపల్లి లక్ష్మీకాంత కవి గారికి, కులమత భేదములు లేవని చాటి చెప్పినటువంటి గుర్రం జాషువా గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఇది మీరు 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 నేను మనందరి జీవితాలకి సంబంధించినటువంటి పద్యం కావుని విషయం తెలిసిన మహానుభావులు, కవులు, కళాకారులు, కమిటీ పెద్దలు ఈ చోట ఉన్నారు. కావున ఈ ఒక్క పద్యాన్ని హరిశ్చంద్ర పాత్రను వీడి మీ బిడ్డ మినగల్లు సుధాకర్గా పాడుతున్నాను, దీవించగలరని ప్రార్థించుతున్నాను. ఏరి కేసరికే పాటు విధించునో విధి అవశ్య ప్రాప్యము అద్దాని ఎవ్వరు తప్పించెదరు. నిన్న మొన్నటి వరకు నిన్న మొన్నటి వరకు అటు ఇటు అందముగా చేయి తిప్పి అమృతగానం ఆలపించిన అన్న చీమ కుర్చీనే ఏడి ఆంధ్ర తాన్సేన అవార్డు గ్రహీత డివి సుబ్బారావు గారు నేడు లేడు. ఏడి కలియుగ ఆంజనేయ బిరుదాంకితుడు సంపత నగర లక్ష్మణరావు గారు నేడు లేడు. ఏడి చంద్రమతి పాత్రలో చంద్రమతి పాత్రలో నటించక జీవించిన మహాతల్లి గూడూరు సావిత్రమ్మ గారు నేడు నేడు. ఏడి మొన్నటి వరకు మొన్నటి వరకు మన మధ్యనే ఉన్న మా స్నేహితుడు అన్నగారు కళాకారుడు మన ఆర్ఆర్ నాయుడు గారు నేడు లేడు. పోయిన వారలు పోయిన వారలు మహానుభావులు, వారిలో వారిలో నిజముగా నేనెంత గడ్డిపోసను గడ్డిపోసను ఇచ్చోట అవకాశము కల్పించిన అన్నగారు నారాయణరావు గారికి, చైర్మన్ గారికి, కమిటీ పెద్దలకు, ప్రేక్షకులకు పేరు పేరున పాదాభివందనములు.
వందనాలు. మిమ్ములను మిమ్ములను నన్ను కాచి కాపాడుతున్న పరమేశ్వరునికి శతకోటి వందనాలు, శతకోటి వందనాలు. అది విధి అడ్డాని నెవ్వరు తప్పించెదరో. ఉన్నవాడనని ఉన్నవాడనని ఏదో ఉన్నవాడనని గర్వం వేరికి కాదు. కింకరుడే రాజకు రాజా కింకరుడకు అది కాలానుకూలముగా. ఆ ఆ ఆ ఆ మాకు గతంలో కూడా అవకాశం ఇక్కడ కల్పించినారు నారాయణరావు అన్నయ్య, మిగతా కమిటీ పెద్దలు. మరి ఈ సంవత్సరం కూడా మరలా కాటకోటేశ్వరం ఆడే అదృష్టం, ఆ పరమేశ్వరుడు సన్నిధిలో ఆడే అదృష్టం కలిగింది.